స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ మార్చి 3 మహాపాదయాత్ర సిహెచ్ నరసింగరావు ఆధ్వర్యంలోని కేంద్ర బీజేపీ మోదీ ప్రైవేటీకరణ విధానాలకు నిరసనగా విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణ కొరకు మార్చి 3వ తేదీన జరుగుతున్న మహాపాదయాత్రను జయప్రదం చేయవలసిందిగా సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు పిలుపునిచ్చారు. ఈ రోజు జగదాంబ సిఐటియు ఆఫీసులో సిఐటియు విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్తో కలిసి ప్రెస్ మీట్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మోదీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సెల్ పేరుతో 100కి 100% విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేయాలని గత 3 సంవత్సరాల నుంచి తీవ్రంగా ప్రయత్నిస్తుందని అన్నారు. కానీ కార్మికుల, ప్రజల పోరాట ఫలితంగా అది సాధ్యం కాలేదని అన్నారు. సొంత గనులు కేటాయించకపోవడం, ప్రతిష్టాత్మకమైన BF3ని మూసివేయడం, ముడి సరుకులు సరఫరా చేయకపోవడం వలన కావాలనే స్టీల్ ప్లాంట్ను నష్టాల ఊబిలోనికి నెట్టాలని ప్రయత్నిస్తుందని చెప్పారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ మార్చి 1వ తేదీన విశాఖ పర్యటనకు వస్తారని, ముఖం చెల్లక తన పర్యటన వాయిదా వేసుకున్నారని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు కేటాయించకుండా, విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ విభజన చట్టంలో పేర్కొన్న ఏ ఒక్క హామీని కూడా అమలుపరచకుండా విశాఖకు ఎలా వస్తారని వారు ప్రశ్నించారు.
విషయంలో అలాగనే ఆల శ్రీనివాస్ గారు, అలాగనే కోఆప్షన్ మెంబరు మిస్టర్ షరీఫ్ గారు, పోలీస్ జగదీష్ గారు, ఇతర సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఇందిరా గాంధీ కాలనీలోని వాసులందరూ కూడా ఉన్నారు. వీళ్ళ కోరిక మేరకు ఈ రోడ్లు వేస్తా ఉన్నాము. ఏ సమస్య వచ్చినా సరే ఇందిరా కాలనీకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటా ఉన్నాం అన్నమాట. ముఖ్యంగా కార్పొరేటర్ ఆళ్ళ లీలావతి గారు, గతంలో మన విజయసాయి రెడ్డి గారు ఉండేటప్పుడు కూడా అనేక చేస్తాము. సో ఇప్పుడే లక్ష్మి గారు ఏమో నాకు అడుగుతా ఉన్నారు, బాబు నాకేమో వీటికి ట్యాక్సెస్ వేసేయమని చెప్పి, ట్యాక్స్ వేయమని చెప్పేసి. సో నేను అడుగుతా ఉన్నాను ఏంటంటే, మున్సిపల్ ట్యాక్స్ కంటే G+3 కట్టేసి ఇస్తాను, ఎందుకు డబ్బులు లేవా అని అడుగుతారు. డబ్బులు అవసరం లేదు. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదలకి అన్ని రకాలుగా అండగా ఉంటుంది. G+3 shear wall టెక్నాలజీలోని ఇంత ఇటువంటి ప్రెమిసెస్ని నిర్మాణం చేసుకుంటే ఒక్కొక్కరికి ఇంచుమించు 450 SFT, 500 SFT double బెడ్రూమ్లు వస్తాయి. డబుల్ బెడ్రూమ్లు వస్తాయి. ఆలోచించుకోనివ్వండి. ఒకవేళ అదే అనుకుంటే నేను తప్పకుండా సీఎం గారి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ ఫైల్ మూవ్ చేసి ఇమీడియట్ శాంక్షన్ చేయిస్తాను. ఎందుకంటే ఇది సీఎం గారితో అవుతుంది కాబట్టి. రెండోది, ఒకవేళ అవసరం లేదు, మాకేమో కేవలం ఏంటంటే ట్యాక్సెసే కావాలి అని అనుకుంటే, మున్సిపల్ ట్యాక్స్ కావాలంటే నేను ఈ రోజే ఎంసీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఆ ట్యాక్సెస్ కూడా చేసి పెడతామని చెప్పి నేను తెలియజేస్తాను.